ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే E96 టీవీని సంప్రదించండి.
Hi, hello, welcome to E96 Bhakti. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు భద్రకాళి పీఠాధీశ్వరి డాక్టర్ sindhu matha గారు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ప్రస్తుతం పిల్లలు చాలా గేమ్స్కి అలవాటు అయిపోతున్నారు. లైక్ పబ్జీనే కానీ ఇలాంటి కొన్ని గేమ్స్కి అలవాటు అయ్యి చదవడం కరెక్ట్గా చదవట్లేరు.
హ్మ్.
మన చదువుతో పాటు దైవానుగ్రహం కూడా కావాలి అని అంటూ ఉంటారు. సో అలాంటి వారి కోసం మీ మాటల్లో.
హ్మ్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ మధ్య ఏంటంటే చిన్నప్పుడు మనం టీవీలు ఎక్కువ చూసేవాళ్ళం. మన తల్లి భోజనం చేసేటప్పుడు టీవీ కట్టేసేది, టీవీ ఆఫ్ చేసేసి భోజనం పెట్టేది, టీవీ ఆఫ్ చేసేసి చదివించేది. కానీ ఇప్పుడు ఏంటంటే మన కరోనా ఎఫెక్ట్ వల్ల జూమ్ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. జూమ్ క్లాసెస్ వల్ల తప్పనిసరిగా బుక్స్లో హోంవర్క్స్ అంత సిస్టమ్స్కి, మొబైల్స్కి, మొబైల్స్లో గ్రూప్స్, స్కూల్ గ్రూప్స్ అన్నీ వచ్చేసరికి వీళ్ళు ఏంటంటే మొబైల్ ఆన్ చేస్తేనే డైవర్షన్స్ ఉంటాయి.
మొత్తం మొబైల్.
వీళ్ళు ఏదైనా క్లాస్ వినాలి జూమ్లో అన్నా ఏదో ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్ ఎలా అయిందంటే మనం ఏదైతే ఎక్కువగా వాచ్ చేస్తామో అదే నోటిఫికేషన్స్ ఇస్తూ అదే వీడియోస్ ప్రాసెస్ చేస్తూ ఉంటుంది.
అవును.
అంటే మనిషి మైండ్తో గేమ్స్ ఆడతారు. ఈ యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ అదొక మైండ్ గేమ్.
ఓకే.
కాబట్టి వీళ్ళేంటి చిన్నపిల్లలు మన నచ్చిన పిక్స్ వస్తున్నాయి కదా, నచ్చిన బొమ్మలు వస్తున్నాయి కదా, మనకు కావాల్సిన కంటెంట్ వస్తుంది కదా అని చెప్పేసి ఈ చదువు పక్కన పెట్టేసి అనదర్ అనదర్ అని చూసుకుంటూ ఉండిపోయేసరికి నైట్ అయిపోతుంది. అంటే కళ్ళు సిక్ అవుతున్నాయి, బ్రెయిన్ సిక్ అవుతుంది. ఎప్పుడు కానీ ఏదైనా పిక్చర్ చూసినప్పుడు మనం దాన్ని చేయటం అంటే ఒకరు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవటానికి మన బ్రెయిన్ అలవాటు పడిపోతుంది. కానీ ఇక్కడ క్రియేటివ్ మైండ్ అనేది ఉండదు. ఈ ఎక్కువగా లాట్ ఆఫ్ వర్చువల్ వరల్డ్కి అలవాటు పడిపోయి వీడి గేమ్స్ ఆడు ఊబకాయం వచ్చేస్తుంది. చాలామంది పిల్లలు ఈరోజు పెన్ను కింద వేసేసి వంగి తీసుకోమంటే తీసుకోలేరు, ఊబకాయం వచ్చేసింది. స్పోర్ట్స్ ఆడట్లే. స్పోర్ట్స్ ఆడితే క్రియేటివ్ మైండ్ ఉంటుంది. కనీసం చెస్ ఆడట్లేదు, ఇంట్లో కూర్చొని చెస్ ఆడట్లేదు, ఎవరు క్యారమ్స్ ఆడట్లేదు. కాబట్టి ఈ విధంగా తయారవుతున్నారు. ఏంటంటే మదర్ ఫాదరు అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. పిల్లలకి మొబైల్స్ ఇవ్వకుండా పర్టికులర్ టైం వరకే మొబైల్ ఇవ్వటం, పర్టికులర్ టైం వరకే టీవీ చూపించడం. ఏంటంటే క్రియేటివ్ మన ఇండియాకి బలం వచ్చి 60 to 70% యూతే. ఆ యూత్ ఇప్పుడు నిర్వీర్యం అయిపోవడం వల్ల దేశ స్థితిగతులు కూడా మీద కూడా ఎఫెక్ట్ చూపించేస్తుంది.
ఓకే.
చాలామంది ఏదైనా లిమిట్ కిడ్స్కి ఇచ్చేటప్పుడు ఏదైనా లిమిట్ ఉండాలి, పేరెంట్స్ యొక్క అబ్జర్వేషన్ ఉండాలి. ఎక్కువగా వాళ్ళు వేరే పనుల్లో ఉండి ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు జాబ్స్ చేస్తున్నారు కాబట్టి పిల్లల్ని అలా వదిలేయటం వల్ల వీళ్ళు వర్చువల్ వరల్డ్స్కి, మెల్లగా చాటింగ్స్కి, మెల్లగా వీడియోస్కి, చూడకూడని వీడియోస్, చూడకూడని కంటెంట్ అంతా దొరుకుతుంది. కిడ్స్ అలాంటివి చూసినప్పుడు కొన్ని అబ్నార్మల్ యాక్టివిటీస్ కోసం డిజైర్స్ పెంచుకొని వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఈ మధ్య న్యూస్ పేపర్స్లో మనం చూస్తూ ఉంటాం, చాలా చిన్న పిల్లల్ని చిన్న పిల్లలే అబ్యూస్ చేసినట్టు, ఎందుకంటే చిన్నపిల్లలకు అలాంటి థాట్స్ ఎందుకు వస్తున్నాయంటే ఇంటర్నెట్లో అనవసరమైన కంటెంట్ వస్తుంది, అశ్లీల చిత్రాలు రావటం, అశ్లీలమైన కంటెంట్ రావటం, వీళ్ళకి అందరికీ యాక్సెస్ ఉండకపోవటం వల్ల వీళ్ళు పిల్లలకి సరిగ్గా గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేక, వాళ్ళ ఏజ్ కదా కౌమార దశ అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల వాళ్ళు తెలియకుండా వాళ్ళు నేరాలు చేసేయటం, ఇటువంటివన్నీ వస్తున్నాయి.
అవును.
ఏంటంటే పేరెంట్సే కొంచెం చూసుకొని వాళ్ళ మీద కన్నేయాలి. ఇంకొకటి ఏంటంటే ఈ మొబైల్స్ ఇవ్వకుండా పిల్లల్ని స్పోర్ట్స్కి అలవాటు చేయాలి.
ఓకే.
డ్యాన్స్ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు డ్యాన్స్లో, స్పోర్ట్స్ ఇంట్రెస్ట్, క్రికెట్ ఇంట్రెస్ట్ ఉంటుంది చాలామంది, క్రికెట్లో వేయడం, తీసుకెళ్ళి తీసుకురావటం. తల్లిదండ్రులు సంపాదన మీదే దృష్టి పెడుతున్నారు ఈ మధ్య. పిల్లలు అనేది ఫ్యూచర్, వాళ్ళు తల్లిదండ్రుల ఫ్యూచర్ అనేది పిల్లలు.
అవును.
వీళ్ళు సంపాదించి బ్యాంక్ బ్యాలెన్స్లు పెంచుకున్నంత మాత్రాన పిల్లలు అలాగా ఇచ్చేస్తే ఇబ్బందే కదా.
అవును.
అది ఇది కొంచెం తల్లిదండ్రులు చెక్ చేసుకుంటూ ఉండాలి. పిల్లలకు కనీసం హనుమాన్ చాలీసా నేర్పించాలి. హనుమాన్ చాలీసా నేర్పించారనుకోండి, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, అష్టాక్షరి ద్వాదశాక్షరి నామజపాలు ఇవ్వాలి. కనీసం రోజు 10-15 నిమిషాలు పూజ అలవాటు చేశారనుకోండి, ఆ స్పిరిచువల్ ఎనర్జీ వల్ల వీళ్ళకి వీళ్ళే రియలైజేషన్ వస్తుంది, ఏది తప్పు ఏది కరెక్ట్ ఈ రియలైజేషన్ వస్తుంది.
ఓకే.
రామాయణ మహాభారత భాగవతాలు చదవటం అలవాటు చేయాలి. అప్పుడు వాళ్ళ క్యారెక్టర్స్ చూసుకుంటారు. ఓకే, రామాయణంలో వీళ్ళ ఎనిమి, ఇతను హీరో, ఇలా ఉండాలి ఇలా ఉండకూడదు అని చెప్పి చెప్పాలి. ఇంతకుముందు అయితే మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు స్టోరీస్, కథలు ఇంట్లో.
అవును.
కానీ ఇప్పుడు అలాంటివి చెప్పేవాళ్ళు ఎవరు లేరు కదా. అమ్మ అయితే ముద్ద పెడుతూ చెప్పేది, రాముడు ఇలాంటి వాడు, కృష్ణుడు ఇలాంటి వాడు, కథలు చెప్పేది, వెన్నెల్లో తీసుకెళ్ళేది. సాయంత్రం అయితే మనం బయట కూర్చొని డిస్కస్ చేసుకునే వాళ్ళం ఈ విషయాలు.
అవును.
ఇప్పుడు అంత యూనిటీ ఎక్కడుంది? ఎవరైనా ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో హలో హాయ్ బాయ్ అంతే కదా. ఈ హ్యాబిట్ మనం మార్చుకోవాలన్నమాట.
ఎంతసేపు ఉన్నా ఫోన్.
అది.
అమ్మ, ఇంకోటి మందు పెట్టారు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, పిల్లల పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటారు?
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా? మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే E96 టీవీని సంప్రదించండి.